Hi friends, welcome to our channel. నిజంగా ఈ క‌లెక్ట‌ర్ స్టోరీ మనకు కన్నీరు పెట్టిస్తోంది. కలెక్టర్ రాణి సోయామోయి. ఈమె చాలా సింపుల్గా ఉంటుంది. ఈమె చేతికి ఒక గడియారం మాత్రమే ఉంటుంది. తన ఒంటిపై ఎలాంటి నగలు ధరించదు. ఈమె ఒకసారి ఒక కళాశాల సందర్శన నిమిత్తం వెళ్ళింది. ఈమె కాసేపు అక్కడ ఉన్న విద్యార్థులతో మాట్లాడుతున్న సమయంలో అక్కడ ఉన్న సన్నని అమ్మాయి నుంచి కలెక్టరు ఒక ప్రశ్న ఎదురైంది. ఆ ప్రశ్నకు కలెక్టర్ ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. ఆమె సన్నటి నుదుటి మీద చెమట కారింది. ఆమె ముఖంలో చిరునవ్వు మాయమైంది. ప్రేక్షకులు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తెరిచి కొంచెం నీళ్లు తాగింది. తర్వాత విద్యార్థిని కూర్చోమని నెమ్మదిగా సైగ చేసింది. ఇంతకీ ఆ విద్యార్థిని అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మేడం మీరు ఎందుకు మేకప్ వేసుకోరు అని. జీవితంలో కష్టాలు రావడం కూడా అదృష్టమే. ఈ ఐపీఎస్ స్టోరీ మనము తెలుసుకుంటే ఈ విద్యార్థిని ప్రశ్నకు సమాధానంగా తెలుస్తుంది. ఈ కలెక్టరు నెమ్మదిగా మాట్లాడడం ప్రారంభించింది. మీరు ఇబ్బందికరమైన ప్రశ్న అడిగారు. ఇది ఎప్పటికీ ఒక్క మాటలో సమాధానం చెప్పలేని విషయం. దానికి సమాధానంగా నా జీవిత కథ మీకు చెప్పాలి. నా జీవిత స్టోరీ మీకు 10 నిమిషాలు సమయం కేటాయిస్తానంటే ఖచ్చితంగా నా జీవితం గురించి మీకు చెబుతాను అన్నది. సిద్ధమే అన్నట్లు స్పందన వచ్చింది పిల్లల్లో. ఇంట్లో చెప్పకుండా ఐపీఎస్ కొట్టాను ఇలా. నా కుటుంబం నేపథ్యం, నా పేరు రాణి సోయామోయి, నా ఇంటి పేరు. నేను జార్జెండ్ వాసిని. నేను జార్జెండ్లోని గిరిజన ప్రాంతంలో పుట్టాను. కలెక్టరు ఆగి పిల్లల వైపు చూసింది. కొడెర్మా జిల్లాలోని మైకా గనులలో నిండిన గిరిజన ప్రాంతంలో చిన్న గుడిసెలో నేను పుట్టాను. మా నాన్న అమ్మతో పాటు నాకు ఇద్దరు అన్నలు, ఒక చెల్లెలు ఉన్నారు. వర్షం పడితే కారుతున్న చిన్న గుడిసెలో మేము నివసించేవారం. నేను ఏ ఉద్యోగం దొరక్కపోవడంతో నా తల్లిదండ్రులు తక్కువ జీతానికి గనుల్లో పనిచేసేవారు. ఈ పని చాలా దారుణంగా ఉంటుంది. నాకు 4 సంవత్సరాల వయసులో మా నాన్న, అమ్మ, ఇద్దరు అన్నదమ్ములు రకరకాల జబ్బులతో మంచంలో ఉన్నారు. గనుల్లోని ప్రాణాంతకర మైకా ధూళిని పీల్చడం వల్లే ఈ వ్యాధి వస్తుందని అప్పట్లో మాకు ఎవరికీ తెలియదు. మా అన్నలు ఇద్దరు అనారోగ్యంతో ఉన్నారు.
నాకు 5 ఏళ్ల వయసులో మా అన్నలు ఇద్దరూ అనారోగ్యంతో చనిపోయారు. చిన్న నిట్టూర్పుతో కలెక్టర్ మాట్లాడటం ఆపి రుమాలుతో ఆమె కళ్ళు తుడుచుకున్నారు. చాలా రోజులు మా ఆహారంలో నీరు, 1 లేదా 2 రోటీలు ఉంటాయి. నా సోదరులిద్దరూ తీవ్రమైన అనారోగ్యం, ఆకలితో ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కరెంటు, పాఠశాల, ఆసుపత్రి, మరుగుదొడ్డి లేని గ్రామాన్ని మీరు ఊహించగలరా? ఆ రోజు జీవితంలో మొదటిసారి కడుపు నిండా ఒకరోజు ఆకలితో ఎండిపోయిన నా చర్మం, ఎముకలాంటి నా చేతిని పట్టుకున్న నాన్నతో కలిసి టిన్ షీట్లతో కప్పబడిన ఒక పెద్ద గని వద్దకు పని కోసం వెళ్ళాను. కాలక్రమేణా ఖ్యాతి గడించిన మైకా గని. అది ఒక పురాతన గని. తవ్వి తవ్వి పాతాళం వరకు విస్తరించింది. దిగువన ఉన్న చిన్న చిన్న గుహల గుండా వెళ్ళి మైకా ఖనిజాలను సేకరించడం నా పని. 10 ఏళ్లలోపు పిల్లలకు మాత్రమే సాధ్యమయ్యేది. నా జీవితంలో మొదటిసారి కడుపు నిండా రోటీలు తిన్నాను. కానీ ఆ రోజు నేను వాంతి చేసుకున్నాను. నేను ఫస్ట్ క్లాస్లో ఉండాల్సిన సమయంలో నేను విషపూరిత దుమ్ము పీల్చుకునే చీకటి గదులలో మైకాను సేకరిస్తున్నాను. అప్పుడప్పుడు కొండ చరియలు విరిగిపడడంతో దురదృష్టవంతులైన పిల్లలు చనిపోవడం, అప్పుడు ఇప్పుడు కొందరు ప్రాణాంతకర వ్యాధులతో చనిపోవడం అక్కడ సర్వసాధారణం. రోజుకు 8 గంటలు పనిచేస్తే ఒకసారి భోజనానికి సరిపడా సంపాదించవచ్చు. ప్రతిరోజు విషపూరిత వాయువులను పీల్చడం, ఆకలి కారణంగా నేను సన్నగా మారాను. ఒక సంవత్సరం తర్వాత మా చెల్లి కూడా గనిలో పనికి వెళ్ళడం ప్రారంభించింది. అలా నాన్న, అమ్మ, చెల్లి, నేను కలిసి పనిచేసి ఆకలి లేకుండా బతకగలము అనే స్థితికి వచ్చాము. కానీ విధి మరో రూపంలో మమ్మల్ని వెంటాడటం ప్రారంభించింది. ఒకరోజు నేను విపరీతమైన జ్వరంతో పనికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా వర్షం కురిసింది. గని బేస్లో ఉన్న కార్మికులపై గని కూలిపోవడంతో వందలాది మంది చనిపోయారు. వారిలో నాన్న, అమ్మ, చెల్లి ఉన్నారు. కలెక్టర్ రాణి రెండు కళ్ళలోనూ కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. ప్రేక్షకులంతా ఊపిరి పీల్చుకోవడం కూడా మర్చిపోయారు. చాలామంది కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు నాకు 6 ఏళ్లు మాత్రమే. చివరికి ప్రభుత్వ అనాథ ఆశ్రమానికి వచ్చాను. అక్కడ నేను చదువుకున్నాను. నేను నా మొదటి వర్ణమాలను మా గ్రామం నుంచి నేర్చుకున్నాను. ఇప్పుడు కలెక్టర్గా మీ ముందు ఉన్నాను. నేను మేకప్ వాడకపోవడానికి దీనికి మధ్య సంబంధం ఏమిటని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఆమె ప్రేక్షకులను చూస్తూ చెప్పడం కొనసాగించింది.
ఈ రోజుల్లో చీకట్లో పాకుతూ సేకరించిన మైకా మొత్తం మేకప్ ఉత్పత్తుల కోసం వినియోగిస్తున్నారని నేను చదువుకునే సమయంలోనే తెలుసుకున్నాను. మైకా అనేది ముత్యాల సిలికేట్ ఖనిజంలో మొదటి రకం. పెద్ద పెద్ద కాస్మెటిక్ కంపెనీలు అందించే మినరల్ మేకప్లో 20,000 మంది చిన్నపిల్లలు తమ ప్రాణాలను పణంగా పెట్టిన బహుళ రంగు మైకా మీ చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. మిలియన్ల డాలర్ల విలువైన మైకా ఇప్పటికీ ఉపయోగించబడుతుంది. ఎంతో మందిని బలిగొన్న నలిగిన పిల్లల చేతుల నుంచి వచ్చిన మన అందాన్ని పెంచుకోవడానికి వచ్చిన ఈ మేకప్ను నేను నా ముఖానికి ఎలా వేసుకోవాలి? ఆకలితో మరణించిన నా సోదర జ్ఞాపకార్థం నేను కడుపు నిండా ఎలా తినగలను? ఉన్నన్ని రోజులు చిరిగిన బట్టలతో గడిపిన మా అమ్మను స్మరిస్తూ నేను ఖరీదైన పట్టు వస్త్రాలు ఎలా ధరించగలను? రాణి పెదవులపై చిరునవ్వుతో కళ్ళలోని కన్నీళ్లు తుడుచుకోకుండా తల నిమురుతూ వెళ్ళిపోతుంటే ప్రేక్షకులంతా తెలియకుండానే లేచి నిలబడ్డారు. అందుకే ఈ కలెక్టర్ స్టోరీ అందరికీ కన్నీరు పెట్టిస్తుంది. ఈ కలెక్టర్ను మనం నిజంగా హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.